నాడి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై Sri గురవే నమః. అరుణకిరణజాలైరంజితా సావకాశ విధృత జపపటీకా పుస్తకా భీతిహస్త ఇతర వరకరాజా పుల్ల కల్హార సంస్థ నివసితి హృదు బాలా నిత్య కళ్యాణశీల. ఇవాళ బాలా మంత్రం చేశాము. ఆరు అక్షరాలు ఆరు అక్షరాలు ఆరు లక్షలు చేశాము. దానిలో భాగంగా హోమము, పూజ, ఇంతమంది ముత్తైదులకి తాంబూలము, ఇవన్నీ లెక్క అన్నమాట మంత్రానికి. ఇవి అసలు మంత్రం ఎందుకు చేయాలి? ఏమి చేయకపోతే చేసిన వాళ్ళకి తెలుస్తుంది, తేడా తెలుస్తుంది. నేను చెయ్యకముందు ఎలా ఉన్నాను, చేసిన తర్వాత ఎలా ఉన్నాను అని. మంత్రం పెరిగే కొద్దీ మనుషుల్లో ఏమి తగ్గాలి అంటే అరిషడ్ వర్గాలు తగ్గాలి. మొన్న మనం జనవరి ఫస్ట్ రోజు కూడా అనుకున్నాము. తగ్గాలి అంటే ఎట్లానమ్మా, మాకు తగ్గ కోపం వచ్చినప్పుడు ఇంకా అతి ఆవేశం అన్నమాట. ఎదురుగా ఎవరున్నారో కూడా తెలియకుండా ఉండకూడదు. ఆనందం వస్తే అతి ఆనందం, దాన్ని తట్టుకోలేని తనము. అలా ఏదైనా అతిగా ఉండకూడదు అని మనకి మంత్రం చెప్తుంది. మంత్రం ద్వారా ఎందుకు పోతాము అంటే జీవిస్తుంది మనము ఆ మంత్రం ద్వారా ఎలా జీవించాలి అని నేర్చుకుంటాం అన్నమాట. ఇప్పుడు బాలా మంత్రం చేసాం. బాలా అమ్మవారు ఎవరు అసలు? ఇక్కడ పెట్టారు, బొమ్మ పెట్టారు. అమ్మవారిలో నుంచి వచ్చింది Lalitha అమ్మవారిని దేవతలందరూ కూడా ధ్యానం చేశారు. దేవతలు రాక్షసులు యుద్ధం చేస్తున్నప్పుడు ఒక శక్తి కావాలి అని దేవతలందరూ వాళ్ళలో ఉన్న శక్తిని అంతా ఒక చోట పోగేశారు. అక్కడ ఆ పోగేసి తీసుకొచ్చి దాన్ని అంతా కూడా ఒక పూర్ణావతిలో వేశారని చెప్పుకుంటాం మనం ఎప్పుడు కూడా. అప్పుడు అందులోంచి అమ్మవారు ఉద్భవించింది. అమ్మవారు ఉద్భవించిన తర్వాత, అమ్మా మీరు ఉద్భవించారు కదా, ఇప్పుడు రాక్షసులు గొడవ చేస్తున్నారమ్మా అని చెప్పి వాళ్ళతో యుద్ధం చేయాలి అని చెప్పారు. సరే, చండముండ శుంభ నిశుంభులు అందరు రాక్షసులు ఉన్నారుగా, వాళ్ళందరిని అమ్మా చంపేయాలమ్మా, తప్పకుండా చంపేద్దామని అమ్మవారు వచ్చింది. మరి ఆ యుద్ధం చేయాలంటే ఎలా ప్లాన్ చేయాలి? ఇప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ చేయాలి, ఈమె పదిహేను రోజుల నుంచి నేను బాలామంత్రం చేసుకోవాలంటే ఎవరెవరిని పిలవాలి, ఎట్లా పిలవాలి, భోజనాలు ఎట్లా చే- అంటే ఒక ప్లాన్ ఉండాలి. ప్రతి పనికి కూడా ఒక ప్లాన్ ఉంటే ఈజీగా అయిపోతుంది అనమాట. సరే, అట్లా ప్లాన్ చేసే ఆమె రాజశ్యామల అమ్మవారు. రాజశ్యామల అమ్మవారిని పూజ చేస్తే మంచి మంచి ఆలోచనలు ఇస్తుంది ఆమె. తర్వాత వారాహి అమ్మవారు పుష్టిని ఇస్తుంది. సరే, ఆమె అన్ని బలం అన్నమాట, అశ్వబలము అన్ని బలాలు ఆమె సమకూరుస్తుంది యుద్ధంలో. ఈ వీళ్ళిద్దరూ బాగానే ఉన్నారు అని యుద్ధం చేయడానికి అంతా రెడీ అయినారు. అయిన తర్వాత అమ్మవారికి అనిపించిందట, నాలో నుంచే ఒక వీళ్ళందరూ ఎవరి రథం వాళ్ళకున్నది. అమ్మవారి రథం ఏంటో అమ్మవారి రథం ఏంటమ్మాయి? శ్రీచక్రం. చక్రరాజరథారూఢ సర్వాయుధ ప్రష్కృత. చక్రరాజం ఏంటి? శ్రీచక్రం అమ్మవారి కూర్చొని ఉంది. మరి మళ్ళీ బాల అమ్మవారికి ఇంకో రథం తయారు చేయాలట. అందుకని ఒక చిన్న రథం ఒకటి మళ్ళీ తయారు చేసి బాల తనలో నుంచి ఒక అంశం తీసి పక్కన పెట్టింది అమ్మవారు, Lalitha అమ్మవారు. ఆ ఈమె పేరు బాల అమ్మవారు. ఆమె ఇంకా పుట్టి ఇంకా మొదలైనప్పటి నుంచి ఆమె అమ్మ నేను యుద్ధం చేస్తా, అమ్మ నేను యుద్ధం చేస్తా అని తిరుగుతాను. చేద్దు కానీ కాసేపు నేను నేను ఎవరిని చంపాలమ్మా, నన్ను ఎందుకు పుట్టించావు అని గొడవ చేస్తుంటా బాల అమ్మవారు. చేస్తూ ఉంటే ఉండు నీకు పని ఉంది అని చెప్పి, ఎవరి పని వాళ్ళకి ఎస్ అయింది కాబట్టే వాళ్ళు బయటకు వచ్చారు. సరే అని చెప్పి ఉండు నీకు పని ఉంది అని చెప్పింది. సరే అంతా చేస్తూ ఉన్నారు, యుద్ధం అంతా జరుగుతూ ఉంది. ఇంతలో అమ్మ నేను ఆ భండాసురుడు ఉన్నాడే, బండ సైన్య వధోజుక్త బాల విక్రమనందిత అంటే బండ భండాసురుడు వాళ్ళ పిల్లల సైన్యం అట, అక్షౌహిణుల సైన్యం అట, ముప్పై రెండు అక్షౌహిణుల సైన్యం ఉందిట. అమ్మ నేను వాళ్ళందరినీ చంపేస్తానమ్మా. ఆ సరే పో, ఇంకా గొడవ భరించలేక సరే పోయి చంపిరా పో అందిట. అప్పుడు అమ్మవారు వెళ్ళి, బాల అమ్మవారు వెళ్ళి, అంటే ఏంటి అర్థం ఏంటి? కరెక్ట్, రాక్షసులు ఉన్నారు, దేవతలు ఉన్నారు, వీళ్ళందరూ అట్లా దానికి ఒక అర్థం ఉంటుంది కదా. ఆధ్యాత్మిక పరంగా వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు మనకి? రాక్షసులు అంటే మనలో ఉండే రాక్షస గుణాలు, దైవీ గుణాలు, రెండిటికి యుద్ధం జరుగుతుంది. ఏం గెలుస్తుంది? దైవీ గుణమే గెలుస్తుంది. ఎందుకనంటే అది చాలా తర్జన భర్జన జరిగి దైవీ గుణమే గెలుస్తుంది. గెలిచిన తర్వాత ఈ బాల అమ్మవారు ఎందుకు అంతమందిని చంపాల్సి వచ్చిందంటే, ఆ దైవీ గుణం మనలో నుంచి బయటికి రావాలి అంటే ఎన్ని అడ్డంకులో చెప్పలేము అసలు. ఇవి అడ్డంకులు అని కూడా చెప్పలేము. రేపొద్దున మంత్రం తీసుకుందాం అని ఒక చిన్నది అనుకుందాం, చుట్టాలు వస్తారు, వీళ్ళని వదిలిపెట్టిపోలేమే, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఇవన్నీ ప్రశ్నలు అన్నమాట. ఒక కుప్పలు కుప్పల తెప్పలు ప్రశ్నలు ఉంటాయి. నేను చేస్తుంది మంచి పని కదా, అమ్మవారి పని కదా, అమ్మవారు చూసుకో చూసుకుంటుంది కదా అనే నమ్మకం ఎప్పుడు కలుగుతుంది? అమ్మవారిని గట్టిగా పట్టుకున్నప్పుడు ఆమె మన కలగజేస్తుంది అనమాట. ప్రతి విషయం కూడా, ప్రతి విషయం మీరు కావాలంటే ఎవరి పాటికి వాళ్ళు ప్రశ్నించుకోండి. ఎవరైతే అమ్మవారిని గట్టిగా పట్టుకుని అమ్మా నువ్వు నాలో ఉండమ్మా, నువ్వు నాలో ఉండమ్మా, నాలో ఉండి నన్ను శుభ్రం చేసి నన్ను బాగా ఉంచమ్మా అని ఎవడైతే ప్రాధేయపడతాడో వాడు ఈజీగా వెళ్ళిపోతాడు జీవితంలో. ఎంత ఈజీగా వెళ్ళిపోతాడంటే వాడికి కూడా తెలియదు ఆ విషయం. అట్లా తీసుకుపోతారు. భగవత్ శక్తి అనేది నీకు చెప్పి నేను నీలో ఉన్నాను చెప్పి అవన్నీ చెప్పరు వాళ్ళు. ఆ శక్తి వచ్చింది అంటేనే మనకే అర్థమవుతుంది, ఓ నాలో మంచి జరుగుతోంది, నేను శుభ్రపడిపోతున్నాను, నేను ఈ మంత్రం ద్వారా ఇంతవరకు శుభ్రపడ్డాను. మంత్రాలు ఎప్పుడు బాడీలో ఉన్న చక్రాలని శుభ్రం చేస్తుంటాయి. మనం మనం పండగ చేసుకునే చక్రాలు కాదు, మన బాడీలో చక్రాలు ఉన్నాయి కదా.
నువ్వు చక్రం అనగానే చక్రము, కజ్జికాయలు, అరిసెలు వెళ్ళిపోతాం. మన బాడీలో కూడా చక్రాలు ఉన్నాయన్నమాట. అవన్నీ ఒక గ్రూప్ ఆఫ్ నర్వ్స్. నరువులన్నీ ఒక చోటుకు వచ్చినప్పుడు అది ఒక ఒక ముడిలాగా ఉంటుంది, అది అదే చక్రం అన్నమాట. అలాంటివి మనలో ఆరు ఉన్నాయన్నమాట. ఈ ఆరులో కూడా దేవతలు ఉన్నారు. బాల అమ్మవారు ఎక్కడుందో, బాల అమ్మవారు ఏ చక్రంలో ఉంది? స్వాధిష్టాన చక్రంలో ఉంది. మూలాధారంలో గణపతి, గణపతి ఉన్నాడు అక్కడ. మూలాధారంలో అంటే మన శరీరంలో ఒక భాగము ప్రకృతిని చూస్తూ ఉంటుందట. ప్రకృతితో కలయికలో ఉన్న చక్రం అదే అట. మనందరికీ తెలుసు మన చక్రం ఎక్కడుందో, మూలాధారము అది ఎలా ప్రకృతితో సంబంధంలో ఉందో మనందరికీ తెలుసు. ఆ చక్రము శుభ్రపడాలి అంటే గణపతిని పట్టుకోవాల్సిందే. స్వాధిష్టాన చక్రం శుభ్రపడాలి అంటే మన పొత్తి పెల్విస్లో ఉంటుంది, పొత్తి కడుపులో ఉంటుంది అనమాట. ఆమె ఎక్కడ, ఆమె బాల అమ్మవారు అనమాట. మణిపూరకం అంటే అంటే మన మధ్యలో ఇదంటే హృదయంలో అంటే పెద్ద ఆమె ఉంటుంది, ఆమె అమ్మవారు ఉంటుంది అనమాట. సరే, ఇప్పుడు బాల అమ్మవారు ఎప్పుడూ కూడా బాల అమ్మవారిని చేసేవాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. మనకి తెలిసిన ఒక ఎగ్జాంపుల్ ఎవరు బాల అమ్మవారిని చూసి ఆయన రాఘవ నారాయణ శాస్త్రి గారు. ఆయన ఎప్పుడు అమ్మవారికి ఒక రోజు ఇరవై ఏడు సార్లు సహస్రనామం చదివి స్పృహ తప్పి పడిపోయాట. వాళ్ళ ఇంట్లో తినడానికి ఏమీ లేవట. పాతకాలంలో అట్లనే ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు ఎవరిని అడిగేవాళ్ళు కాదు, ఊరికే తీసుకునేవాళ్ళు కాదు. ఇవ నాకెందుకు ఊరికే ఇవ్వాలి, నేను ఆమెకేం చేశాను, నాకు అసలు ఇవ్వాల్సిన అవసరమే లేదు ఆ ఊరికనే అని తీసుకునేవాళ్ళు కాదు. ఏ బస్తాలు తెచ్చి పడేస్తామన్నా తీసుకోరు. మరి ఈయన ఎట్లా లేవాలి, ఈయన బ్రాహ్మడు, ఊళ్ళో అందరికి పంటలు పండినప్పుడల్లా తెచ్చేస్తామంటే మాకు అవసరం లేదంటాడు. మరి మంచినీళ్ళు తాగుతున్నాడు ఎట్లా అయినా పాపం ఊళ్ళో వాళ్ళందరూ తర్జన భర్జనలు ఆడారు, కానీ ఎవరి దగ్గర ఏమీ కూడా తీసుకోడు. అపరిగ్రహ వ్రతము. సరే, మంచినీళ్ళు తాగుతున్నారు భార్యాభర్త ఇంట్లో చాలా కటిక పేదరికంలో ఉన్నారు. ఉన్న వాళ్ళు మాకు ఇది కావాలి అనుకోవడంలే వాళ్ళు. ఇప్పుడు మనం మనం ఎలా ఉన్నాము, చాలా హాయిగా ఇష్టమైన చీర కట్టుకుంటూ, ఇష్టమైన గోల్డో లేకపోతే రోల్డ్ గోల్డో కొనుక్కుంటున్నాము, పెట్టుకుంటున్నాము, ఆనందపడుతున్నాము. ఇంత ఆనందంలో కూడా ఒక వెలితి. ఎందుకు నీకు వెలితి? అసలు మనుషులు అనేవాడికి ఎందుకు వెలితి? ప్రతి ఆ కోరిక చాలడం లేదనమాట. అక్కడ ఆయనకి ఏమీ లేదు, నీళ్లు తాగు, అసలు తిండే కదా మెయిన్. నేను రోజు మా ఆఫీస్లో ఒకటి గొడవ చేస్తుంటా, సార్ మీరు అన్నం తినకపోతే ఉద్యోగం చేయవాకండి, మీకు అవసరం లేదు కదా, తిండి అవసరం లేకపోతే ఇంక డబ్బులు అక్కర్లేదని చెప్తుంటా. అంటే అర్థమేంటి, మనం సంపాదించేది ఆ నాలుగు మెతుకులు, నాలుగు చేతులు వేళ్ళు నోట్లో పోవడానికే కదా నాలుగు రాళ్ళు అంటుంటారు. మరి ఆ అదే లేని మనిషి ఎలా గెటాన్ అవుతాడు? అమ్మా నాకు ఇవాళ చాలా బాధగా ఉందమ్మా, అసలు మేము పూజలు చేయం ఏం చేయం. అంత కటిక పేదరికంలో కూడా ఆయన అమ్మవారిని మాత్రం పట్టుకునే ఉన్నాడు. ఇరవై ఏడు సార్లు సహస్రనామం చదివి ఇరవై ఏడోసారి చదువుతూ చదువుతూ సొమ్మసిల్లి పడిపోయాట. అప్పుడు అమ్మవారు వచ్చి ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆయనకి పాయసం నోట్లో పెట్టిందిట. ఆ పెట్టిన రోజు నుంచి పెట్టి ఆమె ఉంటుంది, ఆయన నిద్ర లేచేంత వరకు లేదు, వెళ్ళిపోయింది కదా ఆమె. ఇంకా లేచాడు, ఏంది నేను ఇంత ఆనందంలో నాకు ఏదో ఎవరో పెట్టినట్టుగా నాకు లీలగా అమ్మవారు వచ్చి పెట్టినట్టు ఇంకా అనుకున్నాడు. అప్పటి నుంచి పూర్తిగా ఇంకా అమ్మవారి ధ్యాసలోకి వెళ్ళి అమ్మవారు వచ్చింది, నా చేయి పట్టుకొని ఉంది, ఇక్కడ కూర్చొని ఉంది, ఇట్లా నుంచొని ఉంది అమ్మవారు, నాతో ఉంది, బజారు పోదాం అంటున్నది అమ్మవారు, ఆ బాల అమ్మవారు అమ్మాయి అని చెప్పి అమ్మాయి గజ్జలు పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఒకసారి చిల్లి దొరకలేదుట. గజ్జలకి చిల్లి పెడదామంటే ఎట్లా పెట్టాలి మరి గజ్జలు అమ్మవారికి అని దిగులు పడుతూ అడ్డా కూర్చొని ఉన్నట్ట. ఆ వెంటనే రెండో రోజు చూస్తే అక్కడ ఒక చిల్లి ఏర్పడిందిట. ఓహో అమ్మవారి గజ్జలు పెట్టమంది అని చెప్పి ఆ గజ్జలు పెట్టి ఆమె ఆమెని అంత ఒక పిల్లలానే చూశాడట. అంత చూసిన తర్వాత ఆ ఊళ్ళో ఒక ఆసామి చూసి, అయ్యో పంతులు గారికి నేను ఊరికే ఇస్తే తీసుకోడే అని ఆయనంతటా ఆయన వచ్చి భగవద్గీత భగవంతుడి విషయాలు చెప్పయ్యా ఒకరు నాకు అని అడిగి చెప్పించుకొని, నేను ఇవన్నీ నీ దగ్గర నేర్చుకున్నాను కాబట్టి నువ్వు ఇది తీసుకోవాలని గొడవ చేసి ఆ రోజు నుంచి అమ్మవారు ఏ రోజైతే ఆయనకి పాయసం పెట్టిందో ఆ రోజు నుంచి ఆయనకు వెనుదిరిగి చూడలేదట. అంత గొప్పవాడయ్యాట చంద్రశేఖర సరస్వతి గారు. పోయి చూడ్డానికి వాకిట్లో కూర్చొని ఉన్నట్ట, ఈయన కూడా ఒక మనిషిలాగా ఆయన పిలిపించాట, నువ్వు లోపలికి రా, నువ్వు బయట కూర్చుంటావేంటి, అమ్మవారి ఉపాసకుడు నువ్వు అని. అంత గొప్పవాడు చందోల్లో మనకి దగ్గరలోనే మనందరికీ తెలిసిన వాళ్లే అన్నమాట వాళ్ళు. అంటే మనకు తెలిసిన వాళ్ళే అంటే అతని ఆధ్యాత్మిక స్థితి ఎంత గొప్పదో. కాకపోతే ఆయన అమ్మవారి దగ్గరికి పోలేడు కదా. అట్లా ఎప్పుడు కూడా అమ్మవారిలో మనము, అమ్మా నువ్వు నీ దగ్గరికి తీసుకోమ్మా నన్ను, ఏమండి మరి నేను ఇవన్నీ తెచ్చుకుని అనుభవించు, అనుభవించడానికి ఏముంది, శరీరం ఉందిగా, అనుభవించు, హ్యాపీగా ఉండు. కానీ అమ్మవారిని మాత్రం పట్టుకొనే ఉండాలి. అరగంట జపం చేసామమ్మా, దీక్షలకు వస్తారు పాపం వాళ్ళు, తెలియదు వాళ్ళకనమాట. అమ్మా మేము దీక్ష చేస్తున్నాము ఇంక అయిపోయింది అంటారనమాట. అనంగానే అబ్బా అయిపోయింది అంటున్నారు వీళ్ళు, ఎలా వీళ్ళు ఎలా ఈ ధ్యాసలో ఉండగలరా అనిపిస్తుంది అనమాట. ఇరవై నాలుగు గంటలు అమ్మ ధ్యాసలో ఉండాలట. ధ్యాసలో ఉండడం అంటే నువ్వు మంత్రమే చేయక్కర్లా, తంత్రమే. వచ్చిన వాళ్ళందరిలో అమ్మవారిని చూడగలిగి అది ఫీల్ అవ్వగలగాలి, చూడడమే కాదనమాట. అంతరాత్మ ఆనందపడాలట. అప్పుడు భగవంతుడు నీలో వసిస్తాడు. నువ్వెంతసేపు భగవ అమ్మ నేను చాలా పొద్దున్నే ఎన్ని లక్షల జ ఏం లాభం, అమ్మవారు నీలో లేదుగా, నీలో ఎంతసేపు ఉంది? నాలో అసలు అమ్మవారు ఎప్పుడు ఉంటూ ఉంటుందమ్మా. ఉంటే నీకు కష్టం ఉండకూడదే, అసలు కష్టమే రాదు, అనారోగ్యమే రాదు, ఏమి దగ్గరికి చేరనివ్వదు ఆ ఉంటే. అదే ఆ లక్షణం అనమాట. ఇంత ఇంత కటిక పేదరికంలో ఉండి కూడా ఆయన ఆనందంగా ఉండగలిగాడంటే అమ్మవారి అండనే కదా ఆయనకి. కాబట్టి జీవించేటప్పుడు ఎప్పుడూ కూడా దైవీ సంపదతో జీవించడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉండాలన్నమాట. ఇందులో ఒక చిన్న కథ చెప్పుకుందాము. మనందరం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కర్మ చాలా బలీయమైంది అని. ఒక వెయ్యి దూడలు ఉన్నాయట, వెయ్యి ఆవులు ఉన్నాయట. ఈ వెయ్యి దూడల్ని వదిలిపెడితే వెయ్యి దూడలు ఎవరి దగ్గరికి పోతాయి? ఎవరి అమ్మ దగ్గరికి అవి పోతాయి. ఎట్లా అది? అట్లానే కర్మ కూడా బలీయమైనది. ఎవరి దగ్గరికి వాళ్ళది వెళ్ళి పట్టుకొని వాళ్ళ వాళ్ళు దైవీ ధ్యాసలో దైవీ సంపదతో ఉన్నారనుకో ఎక్కువ బాధించదు. అదే వాళ్ళు కనుక ఈ ప్రపంచంలో ఏడుస్తూ మాకు లేదే, వాళ్ళకుందే, వీళ్ళకుందే అని ఏడ్చే వాళ్ళకు మాత్రం బాధ పెడుతుంది కర్మ. అది ఎట్లా? ఇప్పుడు మన గ్రహాలు జాతకాలు ఉన్నాయి. మనం అంటాం ఈ జాతకంలో అండి ఆ గ్రహం మంచిది కాదు, ఈ గ్రహం మంచిది కాదు అన్న. మంచిది కాదని నీకెట్లా తెలుస్తుంది? కర్మ, మనం చేసుకున్న కర్మ ప్రభావము ఆ గ్రహం అలా బిహేవ్ చేస్తుందట. మన కర్మే మళ్ళీ మనం చేసిందే. మన గ్రహాలు బాగున్నాయండి నాకు జాతకంలో, నువ్వు చేసేదాన్ని ఏదో పనులు చేస్తూ జాతకంలో గ్రహాలు ఎంత బాగుంటాయి? బాగుండవు కదా. నేను ఇద్దరు లేస్తే తిట్టి వస్తున్నాను అనుకో, ఎవరినన్నా తిట్టి నా జాతకంలో గ్రహాలు బాగున్నాయి అంటే వాళ్ళు ఏం చెప్తారు? మనం చేసే కర్మనే మన వెంబడి వస్తుంది. ఆ గ్రహాలకు కూడా వీటి ప్రభావమే పడుతుందట. అప్పుడు అవి ఫలితాలు ఇస్తాయట. ఆ గ్రహాలు సర్వర్స్ లాగా పనిచేస్తాయట. అంటే దీని నుంచి ఇన్పుట్ తీసుకొని అవుట్పుట్ ఇస్తుంది. ఇన్పుట్ ఎక్కడి నుంచి తీసుకుంటోంది? మనం చేసిన కర్మల నుంచే ఇన్పుట్ తీసుకొని మనకు దాని నుంచి ఫలితాలు ఇస్తున్నాయట గ్రహాలు. కాబట్టి మనం చేసే పని ఎప్పుడు మనం తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే, పుణ్యం పుణ్యమే. కాబట్టి ఎప్పుడు మంచి పనులు చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉండాలి. సేవ ఎవరికైనా సరే సేవ ద్వారానే మనిషి తరించాలి. ఎందుకనంటే ఆ సేవ ద్వారా తరించేటప్పుడు అహం పోతుంది, నాకు ఇది కావాలనేది పోతుంది, అన్నీ పోతాయన్నమాట. అవన్నీ పోకపోయినా కంట్రోల్డ్గా అన్నా ఉండాలి. అప్పుడే మనం ఎదగడానికి అవకాశం, మానసిక ఎదుగుదల ఉంటుందన్నమాట. కాబట్టి అలా జీవించాలి. ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక అతను వేటాడడానికి అడవికి వెళ్ళాట. అడవిలో కూర్చొని ఉన్నట. అడవిలోకి వెళ్ళి వేటాడుతూ ఉన్నాడు. కాసేపటికి ఒక పులి వచ్చిందట. గబ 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 చెట్టు ఎక్కేసాట పులిని చూసి. చెట్టు ఎక్కిన తర్వాత చెట్టు పక్కన పెద్ద నది ఉందిట. ఆ నదిలో మొసళ్ళు ఉన్నాయట నాలుగు.
నాలుగు మొసళ్ళు ఇట్లా ఎట్లా ఇప్పుడు ఈ మొసళ్ళ దగ్గరికి పోవాలా, ఇది దిగితే ఈ పులి ఉంది ఎట్లా అంటున్నట్ట. ఒక కొమ్మకి వేలాడుతున్నట్ట. వేలాడుతుంటే పైనుంచి ఆ పట్టుకున్న కొమ్మకి తేనె తుట్టే ఉంది. దానిలోంచి ఒక్కొక్క డ్రాప్ నోట్లో పడుతుంట రెండు నిమిషాలకు ఒకటి. ఎలుకలు ఉన్నాయట, తెల్ల ఎలుక నల్ల ఎలుక. ఆ ఎలుకలు చేతులు కొరుకుతూ ఉన్నాయట,
హ్మ్.
చేతులు కొరుకుతున్నాయి. ఇతను మాత్రం వేలాడుతూ ఉన్నాడు అనమాట. అప్పుడేం చేశాడు, వేలాడుతూ ఉంటే చూసే పాపం కింద ఒక రథంలో ఒక ఆయన వెళ్తున్నట్ట. అయ్యో పాపం చేతులు నరికి కొరుకుతున్నాయి, ఇతను ఇంత నట్టడవిలో ఉన్నాడే, రాయ్యా నా చేయి పట్టుకొని రాయ్యా ఈ రథంలోకి రా అన్నట్ట.
హ్మ్.
ఆయన ఏమని ఉంటాడు,
నేను నేను
ఇంకొక రెండు నిమిషాలు ఆగండి, అక్కడి నుంచి తేనె పడుతుంది, ఆ బొట్టు తాగొస్తాను అన్నట్ట.
తేనె
అట్లనే మనం కూడా అట సంసారంలో అట పులి ఏమో చావు లాంటిది. మొసళ్ళు ఉన్నాయని చెప్పాం కదా, నాలుగు మొసళ్ళు, జన్మ మృత్యు జర వ్యాధి. ఆ మొసళ్ళు వ్యాధి ప్రతివాడి ఇప్పుడు డాక్టర్లకి ఇంతమంది చదువుతున్నారు, మంచి బిజినెస్ అయిపోయింది డాక్టర్. ఎందుకని అయింది? అది చేసింది ఎవరట్లా? మనమే. మన మానసిక దౌర్బల్యం అది. వీళ్ళకి చూపిస్తే తగ్గుతుంది, వాళ్ళ అసలు నీలో కదా ప్రాబ్లం ఉంది. వాళ్ళు ఏం చేస్తారు, రెండు నిమిషాలు నేను ఓపి రాస్తున్నాను అనుకున్నాను, రెండు నిమిషాలు ఉంది నాకు టైము, నువ్వు వచ్చావు, ఆ నమ్మ నాకు ఇది బాధ, ఆ జ్వరమా, ఓకే రెండు నిమిషాలు, అని కాలు నొప్పా, సరే నువ్వు చెప్తేనే వాడు మందు రాస్తున్నాడు కదా, అసలు ప్రాబ్లం ఎక్కడుంది? నాలోనే ఉంది. అది నేనే రెక్టిఫై చేసుకోవాలి. ఎలా చేయాలి నేను రెక్టిఫికేషను? మంత్రం ద్వారాను తంత్రం ద్వారాను ఎట్లా చేస్తే నేను దీనిలోంచి బయటపడతాను? పోయి శరీరాన్ని తీసుకెళ్ళి డాడీ దగ్గర పడేసావు, నాలుగు ఇంజక్షన్లు వేస్తారు, నాలుగు సెలైన్లు పడేస్తారు, ఈ మైకి తగ్గలేదంటారు, విసిగిస్తారు వాళ్ళు. అది ఇంపార్టెంట్ కాదు. ఎవరి పాటికి వాడు మనసులో శోధించుకోవాలి ఈ విషయాలన్నీ కూడా అన్నమాట. అలాంటిది వ్యాధి అన్నమాట. కాబట్టి ఆ మనం నేను ఎన్ని కష్టాలు పెట్టాను, ఎవరిని పెట్టాను ఏమో, ఇప్పుడు నేను చాలా బాధలు పడుతున్నాను, ఉపయోగం ఏముంది? ఏం ఉపయోగం లేదు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత, కరెక్టే, కానీ దానికి రెక్టిఫికేషన్ ఉంది కదా. దీక్ష తీసుకో, అమ్మవారిని పట్టుకో, నువ్వు ఎలా అమ్మవారిని పట్టుకోగలవు అలా పట్టుకో. అసలు ఆ ఆలోచన ఇంకా అమ్మవారిని పట్టుకుందామా, నా చింతన మార్చుకోవాలి, నాకెప్పుడు ఇదే చేస్తా, నాకు బాలేదు నాకు బాలేదు నాకు బాలేదు, ఎందుకు బాగుండదు నీకు? అందరిలాంటి మనిషివేగా. ఆ తల్లికి బాగున్నాడు, పిల్లకి ఎందుకు బాగుండదు? పిల్ల జీన్స్ తల్లివేగా.
తల్లిదండ్రువేగా పిల్లలకు వచ్చే జీన్స్. మరి వాళ్ళు బాగున్నప్పుడు నువ్వెందుకు బాగుండవు? బాగుంటావు, కానీ ఫీలింగ్ నాకు బాగలేదు, ఆ ఫీలింగ్ తీసి పారేసి మంచిగా చక్కగా భగవంతుడి ధ్యాసలో హాయిగా హ్యాపీగా తిరుగుతూ ఉంటే తింటూ ఏదో ఉన్నదే తిను. ఇందా చెప్పాగా నీళ్లు తాగాడు కదా ఆయన, మరి ఆయన నీళ్లు తాగాడని అందరూ నీళ్లు తాగక్కర్లా, మనకున్నది మనం తిని మనం హ్యాపీగా ఉండడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి జీవితంలో. ఏ అవకాశంలో నేను సుఖపడగలనా అనేది వెతుక్కోవాలి వాడి పాటికి వాడు అనమాట. అది వెతుక్కోవడం మనకు చేత కాకపోతే అమ్మవారిని పట్టుకుంటే ఆమె ఆలోచన కలిగిస్తుంది, ఇట్లా వెళ్ళు ఇట్లా వెళ్ళు అని కలలో చెప్పడమో ఎవరో వచ్చి చెప్పడమో చేస్తుంది అనమాట. కాబట్టి అలా ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. సరే, నాలుగు మొసళ్ళు అయిపోయినాయి. తర్వాత చెట్టు కొమ్మకు వేలాడుతున్నాడు, ఆ తేనె ఏమై ఉంటుందో? తేనె మన సంసారంలో ఉన్న మనందరం కూడా ఒక్కొక్కడికి ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది. నాకు గుడ్డలు ఇష్టం అనుకుందాం, ఆ గుడ్డ కట్టంగానే నేను తృప్తి పడిపోతూ ఉంటాను, అది తేనె అంటే. ఆ బొట్టు పడంగానే మనిషి తృప్తి పడిపోతాడు. కానీ మళ్ళీ రెండో బొట్టు కోసం కూర్చొని ఉన్నాడు ఇప్పుడు, వాళ్ళు చెయ్యమంటే ఇవాళ ఇంకా. సరే, తర్వాత ఎలుకలు ఏంటో, తెల్ల ఎలుక నల్ల ఎలుక, రాత్రి పగలు ఖర్చు అయిపోతున్నదిగా. ఇప్పుడు మూడింటికి వచ్చి రెండు అయింది, ఇప్పుడు ఒకటిన్నర అయింది, ఖర్చు అయిపోతుందిగా టైం. ఇవాళంతా ఒకటిన్నర దా టైం ఖర్చు అయిపోయిందిగా. ఆ ఖర్చు అయిపోతూ ఉంటుంది, మళ్ళీ చీకటి పడిపోతుంది, మళ్ళీ చంద్రుడు వస్తాడు, నా రాత్రి నల్ల చీకటి వస్తుంది, మళ్ళీ తెల్లవారుతుంది. తెల్లటి ఎలుక, తెల్లటి ఎలుక అంటే సూర్యుడు, తెల్లటి కాంతి. అలా సూర్యుడు చంద్రుడు తినేస్తున్నారు. ఏం తింటున్నారు? కాలంలో మన జీవిత కాలాన్ని, మన ఆయుష్ని ఇవాళ అయిపోయింది, నాకు ఇన్నేళ్ళు వచ్చాయి, ఇన్నేళ్ళు గడిచిపోయినాయి, ఇట్లా కాలం గడిచిపోతూ ఉంటుంది. కాలంలో మన ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. అదంతా హరాయిస్తున్నారు ఎవరు? ఆ ఎలుకలు ఇద్దరు, నల్ల ఎలుక తెల్ల ఎలుక. అది కొరకడం అంటే హరాయించడం అన్నమాట. తర్వాత ఈ రథం మీద వాడు ఎవరు?
దేవుడు.
ఇంకా
గురు.
గురువు.
గురు.
రథం మీద వాడెవరు?
గురువు.
గురువు. ఏమయ్యా అంత కష్టపడకపోతే చెయ్యి టీ అయ్యా, నేను తీసుకుపోతా నిన్ను.
టాక్సీ టాక్సీ.
ఆధ్యాత్మిక మార్గం చాలా గొప్పది, దానిలో అనుభవిస్తే కానీ తెలీదు. ఎవ్వరికి అనుభవించకపోతే ఏది తెలీదు. నేనే ఉన్నాను ఈ చీర షాప్లో చెప్పచ్చి చండాలంగా ఉంది చీర, నే నాకు వద్దనే వద్దు అనుకుంటున్నా, ఎవడో మొహమాట మీద తెచ్చుకున్నాం అనుకో, నోరు మూసుకొని కట్టుకున్నామండి, అబ్బా ఎంత బాగుందండి అని, అబ్బా నాది ఎంత బాగుందో అట. మనకి ఇందా బాగాలేదు కదా, ఇప్పుడు ఎలా బాగుంది?
ఎలా బాగుంది? మన మనసు అలా బిహేవ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక బొట్టు తాగ, అప్పుడు దాకా ఆగయ్యా నువ్వు, నేను ఈ బొట్టు తాగొస్తా అని చెప్పాడు. ఆ బొట్టు అంటే సంసారంలో ఉండే ఒక రకమైన ఆనందం పొందుతుంటాడు ఆ జీవి. వాడు ఆ సంసారాన్ని మాత్రం అతుక్కొనే ఉంటాడు. అరే నీకు ఇది బాధగా ఉందిరా, నువ్వు చిన్నగా బయటకు వచ్చి కాస్త గాలి పీల్చుకుని మళ్ళీ అందులోకే పో అంటే, ఏంది గురువు గారు అటు చెప్తుంది, అందరిని ఏంది సంసారాలు వదిలి ఇటు రమ్మంటుంది ఏంది, ఎక్స్కర్షన్కి టూర్ పోదామంటుంది ఏంది, ఓ రోజు పోకపోతే నువ్వు అందులో కొట్టుకుంటూ ఉంటే అందులో ఇటు ఇరుక్కోపోతావురా, ఇరుక్కోపోకూడదు, ఆనందంగా బతకాలి. ఎందుకు అందరికంటే బాగానే ఉన్నాం కదా, ఇంతకంటే భగవంతుడు నాకేమి ఇవ్వగలడు, నేను చేస్తూ భగవంతుడిని పట్టుకొని నన్ను తీసుకొని పోయి పైన కూర్చోబెట్టక్కర్లేదు, నాకు రెగ్యులర్ పనులన్నీ చేస్తున్నాడు కదా, నాకు చాలా చాలా తృప్తిగా ఉంది అని ఆ తృప్తి ఏ లెవెల్కి ఆ లెవెల్ వాడు పొందాలి. పొందకపోతే వాడి వాడికి వాడే అనారోగ్యం తెచ్చుకున్నట్టు ఆహ్వానించినట్టే దాన్ని ఇంకా. కాబట్టి అలా ఆలోచించకూడదు. ఇవన్నీ ఎలా తెలుస్తాయి నాకు? గురువు దగ్గరికి పోయి బాధ చెప్తే వాడు దోవ చూపిస్తాడు నీకు, నేను లాగుతాడు పైనుంచి కింద కూడా లాగుతాడు. నెక్స్ట్ పేజీలో, మొదటి పేజీలో మర్యాదగా అడుగుతాడు, రావయ్యా ఒక్కరువా అంటాడు. తర్వాత రాకపోతే లాగుతాడు ఇంకా, రా ఏంది నీ గొడవ అసలు అని. అట్లా ఎప్పుడు కూడా హ్యాపీగా ఎలా ఉండాలి అనే ఆలోచించాలి. ఎవడి లెవెల్కి వాడు, నేను ఇవాళ హాయిగా ఉండి నా చుట్టుపక్కల వాళ్ళందరినీ హాయిగా ఉంచాలి అనే కాన్సెప్ట్. ఎందుకంటే నేను బాగుంటేనే కదా వాళ్ళందరికీ సహాయం చేసి వాళ్ళందరికీ పెట్టగలను. నేను వాళ్ళకి ఎలా పెడతాను, పెట్టలేను కదా అసలు, రూల్డ్ అవుట్ అది ఇంకా. కాబట్టి మనం ఎప్పుడూ ఉత్సాహంగా హాయిగా ఉన్న దాంట్లో తృప్తిగా ఉండు, నష్టమే ఉంది లేదు కదా, నష్టమేం లేదు కదా. ఆ తృప్తి లేకపోయేసరికి దానిలో నుంచి అన్నీ పుట్టుకొస్తాయన్నమాట. కాబట్టి జీవించాలి ఎప్పుడు కూడా అన్నమాట. కర్మ బలీయమైంది, కర్మ తగ్గట్టు జరుగుతుంది, ఇవన్నీ కూడా అమ్మవారిని పట్టుకున్న వాళ్ళకి చెల్లవట. ఎందుకని చెప్పండి? అమ్మవారి ఎదురుగా జాతక చక్రాలన్నీ అమ్మవారి పాదాల దగ్గర ఉంటాయి, గ్రహాలన్నీ గొబ్బెమ్మల్లాగా ఉంటాయట వాటిలో. మరి అమ్మవారి ఎదురుగా ఇవన్నీ ఉన్నాయంటే అమ్మవారి పాదాలు పట్టుకుంటే చాలు కదా. పట్టుకొని చక్కగా అమ్మా నువ్వు నన్ను చూడమ్మా, అమ్మా నువ్వు నన్ను చూడమ్మా, అమ్మా ఆ ధ్యాసలో ఎప్పుడైతే ఉంటావో నువ్వు, అమ్మవారే ముందుకు తీసుకొని పోతుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా ధ్యాస ఎప్పుడు భగవంతుడి మీద పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎప్పుడు మనం పెట్టమో ఈ ప్రపంచంలో లాగి కింద పడేసి చక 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 నాలుగు బాతారు. ఎవరు వాళ్ళు?
గురు
నేల మీద పడేసి కొట్టే వాళ్ళు ఎవరు? అరిషడ్ వర్గాలు. అరిషడ్ వర్గాలు. కోపం వచ్చిన వాడు తిట్టిపోతాడు, ఆ బాధపడేవాడు వచ్చి నాలుగు అరిచిపోతాడు, నీకే నువ్వు బాగున్నావు నా కర్మ ఏంది అంటాడు. రకరకాల అసలు ఇంకది చితక బాతారు. నువ్వు గనక ఒక్కర ఇదైనావంటే విరగ్గొట్టి పడేస్తాయి. అరిషడ్ అరిషడ్ కోపం వచ్చినా పిల్లవాడి కోపం వచ్చినా తల్లే. ఆ పాత్రలోనే అన్ని ఇమిడి ఉన్నాయన్నమాట. ఎవడికి ఎమోషన్స్ కూడా ఆ ఇంట్లో ఆడవాళ్ళ ద్వారానే పోవాలి. ఆయన మీకు కోపం వస్తే నన్ను ఎందుకండి తిడతారు, మరి నిన్ను కాకుండా వాళ్ళని తిడితే ఊరుకుంటాడా అంటాడు భర్త. సహజమే కదా అది. కానీ అవన్నీ తట్టుకోగలిగిన శక్తి కావాలి అంటే భగవంతుని పట్టుకొని ఉండాలి. ఎప్పుడు అమ్మవారిని పట్టుకొని ఉంటే అమ్మవారే అన్నిటినీ దాటిచ్చి సంసార తెలుసుగా, సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. అమ్మా నేను ఇట్లా బురద పూసుకొని ఉంటానమ్మా ఎప్పుడు. అందరూ అందరం అందరం మనందరం గృహస్థులమే కదా, అందరం ఈ సంసారంలో బురద పూసుకొని ఉంటామమ్మా, ఒకరు అంతా శుభ్రంగా కడిగి నీ దగ్గరికి తీసుకోమ్మా అని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండడం కోసం మన గురువు గారు మనకి అమ్మ బాగా అరుస్తూ ఉండేది. అందరూ మనందరం చాలా చోట్ల వింటూ ఉండేవాళ్ళం. ఇంకా ఆపమ్మాయి చెప్పవాక, ఎవరికి లేరు చుట్టాలు, ఎవరికి లేరు మనవాళ్ళు, అందరికీ ఉన్నారు, గరవాకండి అని ఒక అరుపు అరిచేది అనమాట. ఎందుకు అరిచేదంటే ఆమెకు నిజంగా ఏం సంబంధం లేదు, కానీ ఆమె మీరు అది వదలండి, మీరు ఆ విషయాలు వదలండి అని చెప్పి చాలా కటువుగా చెప్తూ ఉండేది. ఎందుకంటే ఆ గొంతు తప్పితే విడుదల కాదనమాట, మన మనసు అది కట్ ఆఫ్ కాదనమాట. అందుకని అట్లా జీవించాలి అందరూ అని మనం Sri విద్యలో మంత్రాలు చేస్తూ పోతూ ఉన్నాం అన్నమాట. సర్వే భవంతు సుఖినః,
సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం Sri గురుభ్యో నమః. హరి ఓం.